Welcome to my channel Veena's paradise story world. కారుమబ్బులు కమ్ముకున్న అతని జీవితంలో ఆనందపు జల్లులు కురిపించింది ఆమె రాక. మూగబోయిన అతని మనసులో కొత్త రాగాలు పలికించింది ఆమె మాట. అలసిన అతని మనసుని లాలించింది ఆమె స్పర్శ. నిశీధి మాటున ఊగిసలాడుతున్న అతని మనసుకి కొత్త వేకువ చూపించింది ఆమె నవ్వు. గమ్యం తెలియని అతని జీవిత నావకి చుక్కాని అయింది ఆమె మనసు. ఇది రాయిలా ఉన్న అతనిలో రాగాలు రవళింపచేసిన ఆమె కథ కాదు, ఆమె కోసం పరితపించి తన దిశను మార్చుకొని చివరికి తనలో కలిసిపోయిన అతని కథ. నేనే నీ ప్రాణమై ఉండిపోవాలని. సిటీలో ప్రముఖ హాస్పిటల్. సాయంత్రం 5 గంటల సమయం. నుదురు మీద వస్తున్న స్వేదపు బిందువుల్ని హ్యాండ్ కర్చీఫ్తో తుడుచుకుంటూ డాక్టర్ వచ్చి ఏం చెప్తారో, ఏం వినాల్సి వస్తుందో అని జారిపోతున్న గుండెను ఒడిసి పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు ఒక 27 సంవత్సరాల వ్యక్తి. అరచేతులకి చెమటలు పడుతున్నాయి. కాళ్ళు చిన్నగా వణుకుతున్నాయి. అతని గుండెలు వేగంగా కొట్టుకుంటూ ఉన్నాయి. గంట ముందు వరకు ఉరుకులు పరుగులు పెట్టిన అతనికి ఇప్పుడు అడుగు కూడా ముందుకు పడడం లేదు. ఏం తోచడం లేదు. క్షణం ఒక యుగంలాగా గడుస్తున్నట్టుంది అతనికి. ఆమెను అలా చూస్తూ ఉంటే అతని హృదయం ద్రవించుకుపోతుంది. కష్టంగా అదుపు చేసుకొని తల నేలకు వాల్చుకొని జుత్తులోకి వేలు జొప్పించి కూర్చున్నాడు కుర్చీలో. లోపల నుండి డాక్టర్ బయటికి రాగానే పరుగులాంటి నడకతో అతన్ని సమీపించి, డాక్టర్, తనకెలా ఉందిప్పుడు? అడిగాడు చాలా ఆత్రంగా. డాక్టర్ సమాధానం చెప్పేలోపు అతని మనసులో పరిపరి విధాల ఆలోచనలు. అన్ని ఆలోచనల్లోనూ అతని మనసుని మెలిపెట్టే ఒకే ఒక్క ప్రశ్న, ఒకవేళ ఆమెకి ఏదైనా అయితే? ఆ ఊహ కూడా అతను భరించలేకపోయాడు. అతని ఆలోచనలన్నీ చెదరగొడుతూ డాక్టర్ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆమె తలకు బలంగా దెబ్బ తగిలి చాలా బ్లీడింగ్ అయింది. 24 గంటలు గడిస్తే కానీ ఆమె కండిషన్ చెప్పడం కష్టం అన్నాడు. ఆ మాట వినగానే అప్పటి వరకు ఒడిసిపట్టుకొని ఉన్న గుండె ఒక్కసారిగా జారిపోయినట్టు అనిపించింది అతనికి. నోటి నుండి మాట కూడా రావడం కష్టంగా ఉంది. డాక్టర్ ఏదో చెప్తూ ఉన్నా అవన్నీ అతని చెవులకి మాత్రమే వినిపిస్తున్నాయి. ఎందుకంటే అతని మైండ్ పనిచేయడం ఆగిపోయి చాలాసేపే అయింది. డాక్టర్ చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయాడు.
నిలబడిన చోటే అలా కూర్చుండిపోయి ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకున్నాడు తన్మయ్. తన్మయ్ విందా ఘట్టమనేని. అప్పుడే అక్కడికి వచ్చాడు తన్మయ్ బెస్ట్ ఫ్రెండ్ సందీప్. బావా, ఇక్కడికి రమ్మని కాల్ చేశావేంటి? ఏమైందిరా? నీ షర్ట్ నిండా ఈ బ్లడ్ ఏంటి? అడిగాడు తన్మయ్ షర్ట్ మీద ఉన్న మరకలు చూసి భయంగా. షాక్లో ఉన్నాడేమో సందీప్ మాటలు ఏవీ వినిపించుకోకుండా ఉలుకు పలుకు లేకుండా అలానే ఉండిపోయాడు. బావా నిన్నే, సమాధానం చెప్పవేంటి? అన్నాడు అతన్ని కదిలిస్తూ. అప్పుడు షాక్ నుండి తేరుకొని బయటకు వచ్చాడు తన్మయ్. సందీప్ని చూడగానే గుండెల్లో అదిమిపెట్టిన బాధ బయటికి తన్నుకు వచ్చింది అతనికి. సందీప్ని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంటే సందీప్కి ఏం అర్థం కాలేదు ఎందుకు అంతలా ఏడుస్తున్నాడు అని. బావా, ముందా ఏడుపు ఆపి ఏమైందో చెప్పురా అన్నాడు. బావా సుహానీరా అన్నాడు తడబడిన గొంతుతో. సుహానీనా? సుహానీ ఏంట్రా? అసలు ఏం జరిగింది బావా? నాకేం అర్థం కావడం లేదు అన్నాడు. జరిగింది మొత్తం చెప్పాడు తన్మయ్. My God, ఇప్పుడు తనకి ఎలా ఉంది? అడిగాడు సందీప్. 24 గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేమని డాక్టర్ చెప్తున్నారు. తనకి ఏమైనా అయితే నన్ను నేను ఇక జీవితంలో ఎప్పటికీ క్షమించుకోలేనురా అన్నాడు. అలా ఏం కాదు బావా, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు సందీప్. అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుందిరా? చిన్నప్పటి నుండి నేను ప్రేమించిన వాళ్ళంతా నాకు దూరం అయిపోతున్నారు. ఎలాగో తట్టుకొని నిలబడ్డాను. కానీ ఇప్పుడు సుహానీకి ఏమైనా అయితే తట్టుకోలేనురా. తను నాకు కావాలి అన్నాడు. తన్మయ్ సుహానీని ఎంత కావాలి అనుకుంటున్నాడో ఆ నిమిషం అర్థమైంది సందీప్కి. తన కోసం ఎంతగానో గాలించాను. కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎంతగా ఎదురు చూశానో నాకు తెలుసు. అలాంటిది తనని ఇలాంటి కండిషన్లో చూడాల్సి వస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు. సుహానీకి ఏమైనా అయితే నేను బతకలేనురా చెప్పాడు స్థిరంగా. తన్మయ్ చాలా కొత్తగా కనిపిస్తున్నాడు సందీప్ కంటికి. తనకేం కాదు బావా, నువ్వు కాస్త కూల్ అవు ఫస్ట్ అన్నాడు. ఎలారా, నా వల్ల కావట్లేదు అన్నాడు. సుహానీ దగ్గర నేనుంటాను. ఒకసారి నువ్వు మీడియాతో మాట్లాడితే బాగుంటుందేమో ఆలోచించు బావా అన్నాడు. తన్మయ్ పైకి లేచి జస్ట్ హెల్ the media అన్నాడు ఆవేశంగా. అది కాదు బావా, మీడియా గురించి వదులు, అట్లీస్ట్ ఇంటికైనా వెళ్ళు బావా. మీడియాలో వచ్చిన న్యూస్ చూసి ఇంట్లో అంతా చాలా కంగారు పడుతున్నారు. ఒకసారి వాళ్ళతో అయినా మాట్లాడు అన్నాడు సందీప్.
నా గురించి అంత దీర్ఘంగా ఆలోచించేవారు గానీ, కంగారు పడేవారు కానీ ఎవరూ లేరులే ఆ ఇంట్లో. Still I don't want any other relations రా. నాకు నా సుహానీ కావాలి. తనని ఈ కండిషన్లో వదిలి నేను రాలేను. నేను తన పక్కనే ఉండాలిరా అన్నాడు. బావా, ఏమున్నా నువ్వు చూసుకోరా, ప్లీజ్ లీవ్ మీ అలోన్ అన్నాడు. సందీప్ ఇంకేం మాట్లాడలేదు. సరే బావా, నేను చూసుకుంటాను, నువ్వు జాగ్రత్త అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడే రూమ్ నుండి బయటకు వచ్చింది నర్స్. సిస్టర్, నేను ఒకసారి ఆమెను చూడొచ్చా? అడిగాడు. చూడండి, కానీ వెంటనే వచ్చేయాలి. ఐసీయూ కదా, లోపల ఎక్కువసేపు ఉంటే పేషెంట్కి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి చెప్పింది. ఓకే అన్నాడు తన్మయ్. అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి నడిచాడు. ఆమెను సమీపిస్తున్న కొద్దీ అతని గుండె వేగం పెరిగిపోతూ ఉంది. ఎంతలా అంటే అతని గుండె చప్పుడు అతనికే స్పష్టంగా వినిపిస్తుంది. ఆమె ముఖం చూడగానే అతని కంటి కొనల నుండి నీటి బిందువులు జలజల రాలిపోతూ ఉన్నాయి. వణుకుతున్న చేతులతో ఆమె చెయ్యి అందుకున్నాడు. ఆమెను అలా చూడడం అతని మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంది. దుఃఖాన్ని గుండెల్లో అదుముకుంటూ, సుహా, త్వరగా కళ్ళు తెరువమ్మా. నిన్నిలా చూస్తుంటే నాకేం తోచడం లేదురా. పిచ్చివాడిని అయిపోయేలా ఉన్నాను. నీకోసం ఎదురు చూసి చూసి చాలా అలసిపోయానమ్మా. నీ కౌగిట్లో కాసేపు సేద తీరాలి అనిపిస్తుంది. నా కోసమైనా త్వరగా లేచి వచ్చేయరా అని ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టి బయటకు నడిచాడు. బయట కుర్చీలో కూర్చొని అలా ఆలోచిస్తూ ఉన్నాడు. ఆమె జ్ఞాపకాలన్నీ పిల్లగాలి తెమ్మెరలా అతన్ని తాకుతూ ఉంటే ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు ఒక్క నిమిషం. నా అనుమతి లేకుండా నా జీవితంలోకి వచ్చావు. మెల్లగా నువ్వే నా జీవితం అయిపోయావు. అడగకుండానే ఎన్నో మధుర జ్ఞాపకాలు ఇచ్చావు. ఆ జ్ఞాపకాలతోనే బతకమని వదిలేసి వెళ్ళిపోయావు. ఒంటరి జీవితంలో నా జంటై వచ్చావు. వదిలి వెళ్ళిపోయి మళ్ళీ నన్ను ఒంటరివాడిని చేసేశావు అనుకుంటూ అలా కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. గాలి కంటే వేగంగా అతని మనసు గతం వైపు పరుగు తీసింది. ఆడిటోరియంలో ఉన్న వాళ్ళందరిలో ఒకటే ఉత్కంఠ, కాంట్రాక్ట్ ఎవరికి వస్తుందా అని. అందరి ఉత్కంఠకి తెరదింపుతూ ఒక వ్యక్తి రిజల్ట్స్ అనౌన్స్ చేయడానికి వచ్చాడు. మైక్ అందుకొని, here is the results. The prestigious international airport contract goes to Ghattamaneni group of constructions. Congratulations Mister Tanmay Vinda and team అని అనౌన్స్ చేశారు.
ఆ మాట వినగానే చేయి చైర్కి ట్యాప్ చేసి ఎస్ అన్నాడు తన్మయ్ యాటిట్యూడ్గా స్మైల్ చేస్తూ. బావా ఫైనల్లీ సాధించావురా అని హగ్ చేసుకున్నాడు సందీప్. కంగ్రాచ్యులేషన్స్ అన్నయ్య అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు సునీల్. మిగతా అందరూ కూడా విష్ చేస్తూ ఉంటే అందరికీ thanks చెప్పి అక్కడి నుంచి వేగంగా కదిలాడు Tanmay. Tanmay Vinda Ghattamaneni, Ghattamaneni group of constructions MD. 6 feet height, gym body, light beard, మైకం తెప్పించగల కళ్ళు, మాయలో పడేసే నవ్వు, నడకలో రాజసం, మాటల్లో హుందాతనం వెరసి చూడడానికి అమ్మాయిల కలల రాకుమారుడిలా ఉంటాడు మన హీరో. టెండర్ ఆఫీస్ నుండి నేరుగా తన ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్లో అమ్మాయిల మన్మధుడు అతను. అతని ఒక్క టచ్ కోసం పడిచస్తూ ఉంటారు ఆఫీస్లో లేడీ ఎంప్లాయీస్ అందరూ. ఆఫీస్లో అందరూ విష్ చేశారు. బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు అమ్మాయిలందరూ తన్మయ్ చుట్టూ చేరిపోయారు. నార్మల్గా అమ్మాయిల్ని తన దరిదాపుల్లో కూడా రానివ్వడు. యాటిట్యూడ్ కా బాప్ అంటారు వాళ్ళు. విష్ చేస్తే షేక్ హ్యాండ్ ఇస్తాడన్న ఆశతో అందరూ ఆయన చుట్టూ చేరిపోయారు. Thank you so much all of you. మనందరి కష్టంకి రిజల్ట్ ఈరోజు మన చేతుల్లో ఉన్న ఈ project. Once again thank you so much all of you అని అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. షేక్ హ్యాండ్ మిస్ అయినందుకు అందరూ నిరాశపడుతూ ఎవరి సీట్లలో వాళ్ళు సెటిల్ అయ్యారు. ఏమైనా మన బాస్ హ్యాండ్సమ్ హంక్ కదా అంది ఒక ఎంప్లాయ్. నిజమేనే, అసలు ఏమన్నా ఉంటాడా? మరీ ఇంత అందంగా ఎలా పుట్టాడే బాబు, పిచ్చెక్కిస్తున్నాడనుకో అంది ఇంకో ఎంప్లాయ్. నాకైతే నైట్ కలలోకి కూడా వస్తున్నాడు ఈ మధ్య. అసలా బాడీ, ఆ పర్సనాలిటీ అంటూ ఉంటే షటప్ అరిచింది టీనా, తన్మయ్ పర్సనల్ సెక్రటరీ. ఇంకోసారి బాస్ గురించి అలా మాట్లాడితే ఒప్పుకోను. అతను నాకు మాత్రమే సొంతం అంది పంతంగా. మా దగ్గర అరవడం కాదు, ధైర్యముంటే బాస్ దగ్గర నీ టాలెంట్ చూపించు, అప్పుడు చూద్దాం అనేసి అందరూ నవ్వారు. చూపిస్తా, చూస్తూ ఉండండి అనేసి పళ్ళు నూరుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది టీనా. ఛ! ఈరోజు ఎలా అయినా బాస్ని నా టాలెంట్తో పడేసి వీళ్ళందరికీ నేనేంటో చూపించాలి అని కసిగా పథకాలు రచిస్తూ ఉంది టీనా. తన క్యాబిన్కి వెళ్ళి సందీప్, కాంట్రాక్ట్ మనకే వచ్చినందుకు ఈవినింగ్ పార్టీ అరేంజ్ చెయ్ అని చెప్పాడు తన్మయ్. ఓకే బావా అన్నాడు సందీప్. తన్మయ్ టీనాకి కాల్ చేసి Tina, come to my cabin అనేసి ఫోన్ పెట్టేశాడు. ఎస్ సార్ అనేసి ఫేస్కి కాస్త టచప్ చేసుకొని ఆల్రెడీ నీస్ వరకు ఉన్న మినీ ఫ్రాక్ని ఇంకాస్త పైకి జరిపి క్యాట్ వాక్ చేసుకుంటూ తన్మయ్ క్యాబిన్కి వెళ్ళింది. May I come in sir అంది. ఎస్ కమ్ ఇన్ అన్నాడు.
మిస్ టీనా, ఈరోజు నా ప్రోగ్రామ్స్ చెప్తా, నోట్ చేసుకో అన్నాడు ఆమె వైపు చూడకుండా ల్యాప్టాప్ చూసుకుంటూ. ఓకే సార్ అని చెప్తూ ఉంటే నోట్ చేసుకుంది. మధ్య మధ్యలో తన్మయ్కి సైట్ కొడుతూ ఓరగా చూస్తూ ఉంది. ఆమె చూపులు తన్మయ్లో చిరాకుని, కోపాన్ని తెప్పిస్తూ ఉంటే చెప్పడం ఆపి. What miss టీనా, నీకు జాబ్ ఇంటెన్షన్ కన్నా నా మీద అటెన్షన్ ఎక్కువవుతున్నట్టుంది అన్నాడు. అందుకేనా రోజురోజుకి నీ ఒంటి మీద ఉండే డ్రెస్ సైజ్ తగ్గిపోతుంది అన్నాడు యాటిట్యూడ్గా ఒక లుక్ ఇస్తూ. టీనా సిగ్గుపడుతూ ఉంటే అబ్బో చాలా టాలెంట్ ఉందే నీలో అన్నాడు. చూపులతో సరిపెడితే ఏం బాగుంటుంది సార్, బెడ్రూమ్ దాకా వెళ్తేనేగా నాలో ఇంకా ఏమేం టాలెంట్స్ ఉన్నాయో తెలుస్తుంది అంది కాస్త ముందుకు బెండ్ అవుతూ. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ ఇవ్వండి.